హలో అండి, welcome back to mana inti channel. ఈరోజు మన వీడియోలో అయితే పల్లీలు కొబ్బరి కూరతో దొండకాయ ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు మన వీడియోలో చూపించబోతున్నాను. చాలా టేస్ట్గా స్పైసీ స్పైసీగా ఉండే ఈ దొండకాయ ఫ్రై రైస్లోకైనా చపాతీలోకైనా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ దొండకాయ ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు మన వీడియోలో మీకు చూపిస్తాను. నేను ఫ్రై కోసం అయితే దొండకాయలను ఇలా మా పాదు నుంచే కోసి తెచ్చుకున్నానండి. ఇవి మా పాదను పూసాయి. ఒక అర కేజీ వరకు దొండకాయలు అయితే పూసాయి. ఇప్పుడు దొండకాయలను శుభ్రంగా ఒక బౌల్లో అయితే తీసుకొని బాగా కడుక్కోవాలి. దొండకాయలకి ఎక్కువగా జిగురు జిగురుగా ఉంటుంది కదా, జిగురు పోయేంత వరకు తొక్కది తీసి బాగా కడగాలి. ఇలా శుభ్రంగా పాముకుంటూ కడుక్కొని వాటి పువ్వులు ఉంటాయి కదండి, ఆ పువ్వులు కూడా శుభ్రంగా ఒకసారి ఆ బొడ్లు ఉన్న పువ్వులను తుంచేసి నీట్గా అయితే కడిగేసుకోవాలి. మనం మార్నింగ్ చేయాలనుకుంటే దొండకాయలు అయితే ఈవినింగే కట్ చేసుకొని ఆరబెట్టుకోవాలి. అప్పుడు మనకి ఫ్రై అనేది ఎర్రగా వస్తుంది. లేదా ఈవినింగ్ చేద్దామంటే మనం మార్నింగ్ కానీ లేదా ఆఫ్టర్నూన్ కానీ కట్ చేసి పెట్టుకోవాలి. నేనైతే ముందు రోజు సాయంత్రమే కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఇలా చక్కగా మనకి నచ్చిన సైజులో అయితే కోసుకోవాలి. నేనైతే చక్రాల్లా కోసుకుంటున్నాను. మీరంటే కావాలంటే తిన్నగా పొడుగ్గా అయినా కోసుకోవచ్చు, లేదంటే మీరు కూడా ఇలా చక్రాల్లో కోసుకోవచ్చు. ఇలా ముక్కలన్నింటినీ చక్కగా కోసుకొని మనం ఓ ప్లేట్లో కానీ లేదంటే ఓ క్లాత్ మీద కానీ ఆరబెట్టుకోవాలి. ఇలా నేనైతే ఓ ప్లేట్లో పెట్టి గాలి దగ్గర అయితే పెడుతున్నాను, ఫ్యాన్ కింద ఆరిపోతాయి. వీటి వల్ల మనకైతే త్వరగా అయితే ఏగిపోతాయి. నేను చెట్టుని కోసిన దొండకాయల వల్ల అయితే వీటిని తప్పనిసరిగా ఆరబెట్టుకోవాలి, లేదంటే ఫ్రై ముద్దలాగా వచ్చేస్తుంది. ఇప్పుడు దొండకాయలు పక్కన పెట్టేసుకొని మనం కొబ్బరి కూరకైతే కొబ్బరి కూరను తయారు చేసుకుందాము. ఇలా కొబ్బరి కూర తీసుకున్న దాంతో కానీ లేదంటే ఏదైనా మిక్సీ బౌల్లో కానీ వేసుకొని మనం కొబ్బరి కూరను కోరుకుందాము.
చక్కగా కొబ్బరి ముక్కలన్నిటినీ ఇలా కూరలాగా అయితే తీసుకోండి. మిక్సీలో కన్నా ఇలా చేసుకుంటే కొబ్బరి కూర అనేది బాగా వస్తుంది.
ఇప్పుడు ఇందులో అయితే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకో.
ఆయిల్ వీట్ హీట్ అయిన తర్వాత మనం ఒక టూ త్రీ టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు వేసి వేయించుకుందాము. ఇవి ఎర్రగా వేగిన తర్వాత మనము ఒక బౌల్లోకి అయితే వీటిని తీసుకేసుకుందాం. ఇలా తీసుకున్న తర్వాత అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ వరకు మినప్పప్పు, ఒక అర టేబుల్ స్పూన్ ధనియాలు వేసి వేయించుకున్న తర్వాత ఒక నాలుగు ఎండుమిరపకాయలను ఇలా ముక్కలు చేసి అయితే వేసుకోవాలి. ఇలా ఇవి ఎర్రగా వేగిన తర్వాత వీటిని కూడా మనం ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో త్రీ టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, ఒక నాలుగు ఎల్లుల్లిపాయ రెబ్బలు నలగొట్టి అయితే వేసుకోవాలి. ఎండుమిరపకాయలను ముక్కలు చేసి కట్ చేసి వేసుకోవాలి. వీటిని కూడా ఎర్రగా అయితే వేయించుకుందాము. ఇప్పుడు కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకోండి. మనం ఇప్పుడు పేస్ట్ కోసం అయితే మనం ముందుగా తరిగి పెట్టుకున్న కొబ్బరి కూరని వేసి మనం వేయించుకున్న మినపప్పు శనగపప్పులను పోపు గింజలను ఈ కొబ్బరి కూరను వేసి అయితే మిక్సీ పట్టుకుందాం. ఇలా పేస్ట్ అయిన తర్వాత టేస్ట్ కోసం అయితే కొంచెం వరకు సాల్ట్ వేసుకోండి. ఒక చిటికెడంతా ఓన్లీ పేస్ట్ టేస్ట్ వరకే. మనం దొండకాయ ఫ్రైలో మళ్ళీ దొండకాయ ఫ్రైకి సరిపడా అయితే వేసుకుందాం. దీన్ని ఇలా పేస్ట్ చేసుకున్న తర్వాత మనం వేయించి ఉంచుకున్న పల్లీలను అయితే ఒక కచ్చా పచ్చాగా నలిగేలాగా మనం మిక్సీ అయితే పట్టుకుందాం. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న దొండకాయ ముక్కలను అయితే తాలింపులో అయితే వేసుకొని దొండకాయలు బాగా ఫ్రై చేసుకోవాలి.
ముక్క తడని దారిపోవడం వల్ల మనకు దొండకాయలు అయితే బాగా వేగిపోతాయి. ఇలా కలుపుతూ ఉండండి. ఇప్పుడు దొండకాయ ముక్కలు మగ్గడానికి రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకోండి. నేను టూ టూ స్పూన్స్ సాల్ట్ వరకు వేసుకుంటున్నాను. మరొకసారి బాగా కలపండి. మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకొని మనం ఈ ఫ్రైని బాగా చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టకూడదు. మనం ఎప్పుడైనా స్లిమ్లో లేదా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి దొండకాయ ముక్క మగ్గినంత వరకు. ఇప్పుడు మూత పెట్టేసి స్లిమ్లో పెట్టేసి దొండ చూసారా, మనకి మూత తీసేసరికి దొండకాయ అయితే ఇలా వేగిపోతుంది. ఇలా ఎర్రగా వేయించుకున్న తర్వాత మనం ముందుగా తయారు చేసుకున్న కొబ్బరికూర పేస్ట్ని అయితే ఇందులో వేసుకోవాలి. మనకి రసంతో అయితే దొండకాయ ఫ్రై కలుపుకోవడానికి అవ్వదు కదా, ఇలా ఈ పేస్ట్ వేసుకోవడం వల్ల అయితే మనకి రసం వేసుకోకపోయినా సరే దీంతోనే కలుపుకొని అయితే తినేవచ్చు. చాలా కమ్మగా అయితే ఉంటుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి లైక్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం ఇందాక కలుపుకోగా ఉంచుకున్న కొద్ది కొబ్బరికూరని అయితే ఉంచుకొని ఇలా మీదనైతే చల్లుకొని పేస్టు కొబ్బరికూర బాగా కలిపేలాగా వేసుకొని కలపాలి. ఇప్పుడే సాల్ట్ని కూడా ఒకసారి చెక్ చేసి అడ్జస్ట్ చేసి వేసుకోవాలి. టేస్ట్ చేయండి, సాల్ట్ ఎలా ఉన్నది మీరు మళ్ళీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూసారా, మనకు కమ్మగా ఉండే దొండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇందులో పచ్చి కరివేపాకు కూడా వేసుకోవాలి. పచ్చి కరివేపాకు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చూసారా, మనకి కమ్మనైన దొండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.